చంద్రబాబు సభపై మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించారు మాజీ మంత్రి somireddy. స్వచ్ఛందంగా తరలివచ్చే ప్రజలతో టీడీపీ సభలు సమావేశాలు నిర్వహిస్తోందన్నారు. వాలంటీర్లతో సభ నిర్వహించే అధినేత జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైసీపీ నేతలు బురద జల్లే ప్రయత్నాలు చేయడం సిగ్గుచేటని ఆయన అన్నారు. టీడీపీకి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక వైసీపీ నేతలు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ పాలనలో ప్రజలు విసుగు చెందారన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారని తెలిపారు. వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిన పలువురికి ఆయన కండువా కప్పి ఆహ్వానించారు.
బాబు గారి సభ, చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా బ్రహ్మాండంగా జరిగింది. అయితే ట్రాఫిక్ జామ్ కావటం ఇవన్నీ పది గంటలకి సభ చెప్పి మా నాయకుడు ఒంటి గంట పదిహేను నిమిషాలకి ఆయన ఉపన్యాసం ప్రారంభించాడు. అయినా జనం బ్రహ్మాండంగా ఉన్నారు, చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. నీ మాదిరిగా వాలంటీర్ల సభ కాదు, నీ మాదిరిగా కూలోళ్ళని దోలుకునే సభ కాదు. జగన్మోహన్ రెడ్డి సభ చూసాం. ముప్పై ఐదు నియోజకవర్గాల నుంచి ఆయన భారీగా నాలుగు అడుగులు గ్యాప్ ఇచ్చి కుర్చీలు వేసుకొని కూర్చోబెట్టుకొని వాలంటీర్ల సభ చేసావు నువ్వు. మాది స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు, ఒక్క రూపాయి తీసుకోకుండా వచ్చేవాళ్ళు. ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి ముత్తుకూరులో సభ పెట్టాడు, చూసాం కదా. ఆయన మైక్ తీసుకుంటే మొత్తం పరిగెత్తేసేసినారు. అటువంటి పరిస్థితి కాదు. ఈరోజు ఒక తిరుగుబాటు వచ్చింది, ఒక తిరుగుబాటు ఈ మంత్రి కాన్స్టిట్యున్సీలోనే ఇట్టుంటే ఇంకా రాష్ట్రంలో ఎట్టుంటుందో ఆలోచించండి. ఈయన మొన్న పాలిచెర్లపాడులో చేరితే నిన్న వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపిస్తాడు, మొన్న ఇంకొక ఊర్లో చేరితే పక్క రోజు తప్పుడు కేసులు పెట్టిస్తాడు. ఈ బతుకంతా, వ్యవసాయ మంత్రి బతుకంతా తప్పుడు దోవలే తప్ప నీకు దమ్ము లేదు. నిజాయితీగా ఈ పని చేశాను, నాతో అభిమానంగా ఉండండి అని చెప్పి చెప్పే దమ్ము లేదు నీకు. అందుకని ఇప్పుడు మాజీ M P T C I mean Venkata Subbaiah, Chatla Venkata Subbaiah, అక్కడ మళ్ళీ నర్సయ్య, ఇక్కడ అక్కడ ఎస్సీలు బీసీలు యాభై కుటుంబాలు ఎస్సీలు, యాభై కుటుంబాలు బీసీలు రామదాస్ కండ్రికలో చేరుతున్నారు. పోయినసారి నాకు నూట ఎనభై మైనస్ వచ్చింది, ఇప్పుడు రెండు వందల యాభై మూడు వందలు ప్లస్ వస్తుంది రామదాస్ కండ్రిక పంచాయతీలో. ఎదుర్కో, నీకు దమ్ముంటే ఎదుర్కో, ఏ ఊరు కూడా నువ్వేం చేయలేవు. నిన్న గుడ్లూరు వారిపాలెం ఎటు జరిగింది, పేడూరు ఎటు జరిగింది, పాల్చెల్లిపాడు ఎటు జరిగింది, వరుస పెట్టి రేపు మళ్ళీ అమ్మవారి పాళెం ఉంది పొదలకూరు మండలంలో. అమ్మవారి పాలెంలో నువ్వు నిన్ను నీకు జన్మస్థలమైన పొదలకూరు మండలంలో అమ్మవారిపాలెం వచ్చి చూసుకో, కాసుకో.